గాలి గంగమ్మ దగ్గర నుంచి సారి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారిని తయారు చేసేది. అంటే అమ్మగారి ఇల్లు అన్నమాట. ఇక్కడ కుమ్మరి వీధిలోని అమ్మవారి బొమ్మను తయారు చేస్తారన్నమాట. అంటే ఇప్పుడు అమ్మవారి విశిష్టత అంటే ఎంత మన వెంకటగిరి అసలు అమ్మవారి ఎందుకు జాతర చేస్తున్నారు ఏమన్నా కొంచెం ఏమన్నా తెలుసా?
ఇది ఆమె చెప్పేదా వచ్చి కూర్చోడా,
చెప్పు. సూపర్ ఇది.
అది కూడా చెప్తా కూకో.
నాకు ఇక్కడ కూర్చున్నాను.
ఈమెట్టంటే ఆరు మంది అక్కల చెల్లెళ్ళు, ఆరు మంది అక్కల చెల్లెళ్ళు, పోలేరమ్మోళ్ళ అక్కల చెల్లెళ్ళు.
ఎవరు? ఉమ్,
ఏడోది తమ్ముడు పోతురాజు.
ఉమ్,
ఏడు మంది వాళ్ళ తల్లిదండ్రులకి.
ఉమ్,
ఆమెని పెద్ద బిడ్డ ఈమె, అమ్మా నువ్వు పెళ్లి చేసుకో
ఉమ్, ఉమ్,
అని చెప్పానంట. అమ్మా చేసుకుంటా, నేను చెప్పిన మూడు ఐటాలుగా చేస్తే పెళ్లి చేసుకుంటాను అన్నదంట పోలేరమ్మ.
ఉమ్, ఉమ్. ఎవరు? పోలేరమ్మ. ఉమ్,
ఏంది చెప్పమ్మా అన్నాడంట. జగం నుంచి ఆకాశం అంత మొగుడు, భూదేవంత బొట్టు,
ఉమ్,
ఏరంత చీర, ఎక్కడికొండదు ఏరు మనకేం తెలుసా, భూమి ఎక్కడికొండదో అంత బొట్టు ఏట చేస్తారా, ఆకాశం ఎంత ఎత్తుండదు మొగుడిని చేస్తారు వాళ్ళ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము చేయలేమమ్మా అన్ని మూడు ఐటాలు మాకు అట్టయితే పెళ్ళి వద్దు అన్నదంట.
ఉమ్, ఉమ్,
ఈ ఐదు మందికి చేసేసారు అక్కల చెల్లెళ్ళకి.
ఆ,
ఆ అక్కల చెల్లెళ్ళకి ఈమె ఇంట్లో ఉండదు, తమ్ముడు ఈమె.
ఉమ్, ఉమ్,
కలేలమ్మకు బిడ్డలంట, ఈ అప్పచెల్లి ఆమె కూడా బిడ్డలైతే ఈ అమ్మా నాయన ఏం చేశారమ్మా, చెల్లికి ఇద్దరికి పోయేసి చూసేసి వస్తాము బిడ్డల్ని పొమ్మన్నదంట.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ పోతానము, తమ్ముడు లేదా ఏదన్నా వండి పెట్టమ్మా, బొట్లో ఎనిమిది పుట్లు ధాన్యం ఉండదు, మూడు పుట్లు రాగులు ఉన్నాయి, పంతొమ్మిది పెసలు ఉన్నాయమ్మా, రెండు దంచుకొని సంగటి చేసుకొని పప్పు రుచుకొని తినమ్మా అన్నదంట.
ఉమ్, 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 ఉమ్,
అటు బాగానే ఇచ్చిందంట వాళ్ళని. ఎనిమిది పుట్లు రోటి పోసేసిందంట, దంచేసిందంట.
ఆ, ఆ,
దంచేసి ఈ పంతొమ్మిది పెసలు మూడు పుట్లు రాగులుల్లా విసిరేసిందంట.
ఉమ్,
ఈ ఎనిమిది పుట్ల ధాన్యాన్ని మూడు ముద్దలు సంగటి చేసేసిందంట.
ఆ,
ఈ పన్ను పెసల వల్ల పప్పు రుద్దేసింది.
ఆ,
ఒక ముద్ద వేసుకుని తినేసింది చాళ్ళ, ఇంకొక ముద్ద వేసుకున్న తినేసింది చాళ్ళ, మళ్ళా సగం ముద్ద వేసుకున్న తినేసింది.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా సగం ముద్ద పెట్టుండదు ఆయనకి తమ్ముడికే.
ఉమ్,
అప్పుడు ఏం చేశాడు ఆయన, ఆడుకొని వచ్చాడంట.
ఆ,
అక్క నాకు అన్నం పెట్టక్కానంట. దాంట్లో ఉండదు పెట్టుకొని తినిపో తమ్ముడు. ఆయన ఆకలి పోలే పోతురాజా ఆయన చూడడమే ఆయనకి నిందెళ్ళిపోయినాడు. ఒక్కరావు పెట్టింది మనకు అని చెప్పని అలిగి బయట కూర్చున్నాడంట ఏడస్తా.
ఉమ్, ఆ,
అమ్మ నాయన ఈమెను పెట్టేసి పిల్ల ఏమని పెట్టొచ్చాం, ఏం చేసిందేమో సాయంత్రాన్ని తిరుక్కున్నారంట.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏనాయన ఏడుస్తాను, అక్క నాకు ఒక్క రవ్వ అన్నం పెట్టింది.
ఉమ్,
లోపలికి పోయిన ఏం పాలమ్మ తమ్ముడికి ఒక్క రవ్వ పెట్టావంటనే ఏంది పాలమ్మ అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఏముండదే, ఆ ఉన్న ఒడ్లు దంచేసిన, ఉన్న రాగులు తిప్పేసా, ఉన్న పెసలు ఉడకబెట్టేసా.
ఉమ్,
అమ్మా ఎనిమిది పుట్లు ధాన్యాన్ని ఒక్క రోజుకి తినేసా, మేము ఏగలేము నీతో, పో ఊరు మీదకన్నారంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
తరివేశారంట ఈవిని.
ఉమ్,
తరివేసేటప్పటికి ఈమె పోతా అంటే మళ్ళీ తమ్ముడు ఉండలేడంట. అక్క పోతా అంటే అక్కని, అక్క నేను కూడా వస్తాను రా తమ్ముడు అన్నదంట.
ఉమ్, ఆ,
తీసుకొని పోతా ఉండదంట బండ్లల్లో.
ఉమ్, ఉమ్,
రొంత దూరం పోయినాక బండ్లు ఎరకపోయినాయి. బండ్లు ఎరకపోయి నరగావంట అండాయంట బండ్లు పైకి లేసేదానికి.
ఉమ్,
ఎట్ చేయాలి ఆలోచించిందంట. నరగావంటే ఎవరిని ఇస్తాం, బండ్లు ఎట్టలేస్తాయి అని ఆలోచించిందంట.
ఉమ్, ఉమ్,
మాల పోలుగాడని సాకతా ఉండిందంట ఆమె. అప్పుడు ఒరే తమ్ముడు పోయి మాలాడకు పోయి పోలయ్యని తీసుకొని రా, నేను రమ్మన్నానని అన్నదంట.
ఉమ్,
అప్పుడు పోయినాడంట.
ఆ, ఆ,
పోలయ్య నిన్ను అక్క రమ్మంటాండది రా అన్నాడంట.
ఆ, ఉమ్, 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 ఉమ్,
వచ్చాడంట. ఏమమ్మా అన్నాడంట. ఏం లేదు నాయనా, బండ్లు దిగిపోయినాయి, లేవు, నరగా వాడతా ఉండాయి, నాకు బలి ఇయ్యాలి ఎవరైనా
ఉమ్, ఆ,
అని చెప్పిందంట. ఏడు బిడ్డలు లేక ఏడు పెళ్ళిళ్ళు చేసుకోండాడంట ఆ మానవ పాలయ్య ఎట్టోడు.
ఎవరు? ఆ, ఆ,
ఏడు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆరు మందికి బిడ్డలు లేదంట.
ఉమ్,
ఏడో భార్య గర్భంతో ఉండదంట, ఈ పొద్దా రేపు అని.
ఉమ్,
అప్పుడు పోయి భార్యలను అడిగాడంట, ఇట్లా మా అమ్మకు మాట ఇచ్చేసి వచ్చాను, ఒకరు రండి నరగా వెయ్యాలా అన్నాడంట.
ఉమ్, ఆ, ఆ,
బాబా నీ ముగుతాను లేకపోతే పోతుంది, మేము రాము వెళ్ళారంట వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఆ,
ఇంకా ఆమెను నొప్పులు పడి ఆమెను అట్టడు పోయి ఏడు ఆమెనే.
ఉమ్,
అప్పుడు పోయి ముసుకేసుకొని పడుకున్నాడంట.
ఆ,
ఆమె అట్ట నొప్పులు పడతానే ఏమయ్యా పనుకున్నామని అంట. ఇంకేముండదు, లక్షణంగా నీకు బిడ్డ పుడతాడు, నేను మా అమ్మకి బలికి పోతా ఉన్నాను, అయ్యో బలి పిచ్చోడు ఉండవే, నువ్వు పోయి నాకు నేను ఎందుకో, నేనే వస్తా బా అన్నదంట.
ఉమ్, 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 ఉమ్,
నొప్పులు పడతా కనేసిందంట బిడ్డని.
ఉమ్,
కనేసి బిడ్డను గడుక్కున్నదంట.
ఆ,
ఆమె గడుక్కున్నదంట.
ఉమ్,
అడ్డోళ్ళు పెట్టుకొని ఎత్తుకొని పోయిందంట బిడ్డని బండు కాడికి.
ఉమ్,
ఒరే పొలయ్య వేసేయి నీ భార్యని అన్నదంట.
ఉమ్, ఉమ్,
అమ్మా పచ్చి బాలింతరాలు ఇప్పుడు కన్నది ఎట్టమ్మానంట. ఎట్టయితే అట్టదే చెయ్యి అన్నదంట.
ఉమ్, ఉమ్,
కుమ్మం పోసాడంట, దుపార్తి పెట్టుకొని నిప్పు పెట్టుకున్నాడంట, సాంబరాణి వేసాడంట.
ఉమ్, ఆ,
ఈడు సాంబరాన్ని ఎప్పుడు వేయడమో ఈ సాకలోడంట ఏటికి ఉద్యోగానికి పోయి చినుకులు పడతాడాయంట. ఆ గుడ్డలు జౌరుకొని దిక్కు తెలవకుండా పరిగెత్తాడాడంట. ఈ నిప్పేసుకోవాలా దాన్ని తన్నేశాడు ఎగిచి.
ఎవరు?
సాకలోడు.
సాకలాయన.
వెళ్ళిపోయినాడు తన్నేసి. మో ఇంత భక్తితో కొమ్మం వేసా, నీకు సాంబరాన్ని వేసా, ఓ తన్నేశాడా ఏమని? ఒరే ఇప్పుడు జరగదది, మళ్ళా చెప్తా నరుకు నీ పెళ్ళాన్ని అన్నాడంట. పాప బీచ్కి పోయినాడంటే వీడికి వనకతాడాయంట చేయలు. వీడికి బండా తీసుకుని కొట్టిందంట మకాన, కొట్టడం వేసేసాడంట పెళ్ళాన్ని. ఏరా బిడ్డని అన్నదంట. ఓయమ్మా నా వంశానికి ఒక్కడు నా బిడ్డనేసేదా రే, అవన్నీ కుదరదు ఏరా అన్నాడంట. మాల సలిందంట బండారు, బిడ్డనేసేసాడంట. అంతే పులిజల్లు వేసాడంట. సాంబ్రాణి వేసి పులిజల్లు బండ్లు వేసిపోయినాయి. ఊకొని ఓ నీ ఆడస్తాడంట పులిచి అట్టేసి ఆడ అప్పుడు తట్టిందంట భుజం.
అతను.
ఏమిరా ఏడుస్తాను అని. ఇంకేమంటుందమ్మా, నా ఏ ఆరు మంది పిల్లలు వెళ్ళా, నా ఇంకో పిల్లని చంపేసుకుంటే, నా వంశోద్ధారకుని చంపేసుకుంటేనే ఇంక నేను బతికేందుకమ్మా అని చెప్పి, ఊరి పిచ్చోడా వెనక తీరి చూడరా అన్నదంట. అప్పుడు వెనక తీసి ఇక్కడికి పెళ్ళం బిడ్డను పెట్టుకుని ఒళ్ళు కూర్చోండదంట. కూర్చోండి ఇక్కడికి అప్పుడు సంతోషం అయిపోయిందంట. నా బిడ్డని నా పెళ్ళాన్ని బతికిచ్చేసిందే అని సంతోషంగా ఉన్నాడంట. అవునమ్మా చంపేశా, ఓడు అంత భక్తిగా చేశా, ఓ సంగ చెప్పలేదు నువ్వు నాకా,
సాకలాయన తన్నేసిన
ఓడు ఎందుకు తన్నాడు అది చెప్పు. ఒరే నేను ఇప్పుడు కలియుగం మీద పోతాండా, నేను పావడం పావడం కుమారస్వామి మీద తెలుస్తా, వాడికి ఆడబొడుచుని నేను. ఓడు శాసనంలో వాడిని అత్తగారుగా నలుపుతా సాకలోని. అత్తగారంటే ఒకరు బిర్రే కదా, అమ్మగారైనా ఒక ఇది లేదు కానీ అత్తగారంటే బిర్రు, వాడింటికి కోడలుగా పోతా, అది వాడు బిర్రు. కానీ నీ నిన్ను చరిత్ర మటుకు శాసనంలో నిలిపేస్తా. బద్దిగూరి బలి పిల్ల అని నా గ్రామ జాతర చేస్తారు. బద్దిగూరి బలి పిల్ల నరుకుతారు, అయ్యే నీ భార్య బిడ్డ. నువ్వు మటుకు నా యాపక దూరణం కింద దూరకూడదు దూరకూడదు అని అన్నదంట. సరే అప్పుడు ఇచ్చి కుమారస్వామి మీద నిలిచిందంట ఆమె. ఓడి ఇంటికి కోడలైంది. ఈడు బదిగూరి బలిపిల్ల అంటారా, దున్నపోతు నరకతల బలిపిల్ల అనేది భార్య, బద్దిగూరి అనేది దిష్టి కొక్క నరుకుతారట, అది బిడ్డ.
ఓహో,
ఆమె నిలిపింది శాసనం. ఆమె వచ్చి ఎలిసినాక ఆ,
ఇవన్నీ మీకు ఎట్లా తెలుసమ్మా?
కత్త కదా ఇదే అదే.
మంచినీళ్ళు.
కత్త కదా అదే. ఆ,
అంటే మీ నాన్నగారు వాళ్ళు చెప్పారా మీకు?
ఆ, మా తాత ఉండంగా చెప్పేది మాకు పిల్లకాయలు ఇప్పుడు.
ఆహా. ఉమ్. మరి ఈ కలరా వ్యాధి వచ్చింది అట్లా?
అది కలరా వ్యాధి ఎట్టొచ్చిందంటే కలరాలు వచ్చి చచ్చిపోతా అన్నారంట.
ఉమ్,
రాజాగారు పూసుకొని పెద్ద ఆయన ఉండంగా అప్పుడు శిల్పిని పిలిపించి చూపించాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్రామరాళ్ళు నాటమన్నాడంట, గిమిటి రాళ్ళు.
ఉమ్,
అప్పుడు శీతల పూజ చేసి గిమిటి రాళ్ళు నాటారు.
ఉమ్,
ఏడు రాళ్ళు మన ఊరికి.
ఉమ్. ఎక్కడెక్కడమ్మా?
ఫస్ట్ పెరుమాళ స్వామి మళ్ళా నడీదులో, నడీదులోంచి నేరుగా మాసాపేటకు పోతారు దోవ, ఆడో గెమిడి.
ఉమ్, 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 ఉహుం,
మళ్ళా అటు నుంచి తోలిమెట్టకు తిరుగుతారు, ఆడో గెమిడి.
ఉమ్, ఉమ్,
ఆడవాళ్ళ హాస్పిటల్ ఉండదు చూడు, ఆ గోడ కింద ఉండదు ఒక రాయి,
ఉమ్. ఓ ఆ,
అదొక గెమిడి.
ఉమ్,
కాసిపేటలో టెన్నింగ్లో గుంతలో ఉండదు.
ఉమ్,
ఇటు పెద్దాళ్ళం ఇటు ఇటు పట్టణం ఇటు నాలుగు దోవల నాలుగు దోవల కాడ ఉండదు ఒక గెమిడి.
ఉమ్, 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 ఉమ్. ఆ,
ఆ నుంచి నేరుగా కాస్తాట కాస్తాట గెమిడి ఆడ ఉండదు గేట్ కాడ ముందర కాడనే అదొక గెమిడి.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉంది ఉంది.
తూర్పు వీధిలో బస్ స్టాండ్ అదొక గెమిడి. ఏడు గెమిళ్ళు.
ఉమ్. మరి ఎందుకమ్మా మా అమ్మవారిని అక్కడ మల్లాలపేటకు పోయే దారిలో అక్కడ చేస్తారు?
ఆమెని నివర్ ఆ నివర్ధన మట్టుకు అక్కడనే అక్కడే అంటే గెవుడు దాటిపోవాలి ఆమె.
అక్కడే. ఉమ్, అక్కడ ఆచారం. ఓహో, అంటే మీరు మళ్ళీ కాచి తోట కాడ ఒకటి ఉందని చెప్పన్నారు కదా దాన్ని?
ఉండాలి, గెవుడు దాటేస్తా పెద్దాళ్ళని దాటాలా, పెద్దాళ్ళ నుంచి ఏట్లు దిగేస్తారు.
ఓ అట్లా. ఉమ్,
ఏట్లు దిగేసి మలం నేలం నుంచి పోద్ది అమ్మ, ఆడ నిమజ్జనం చేస్తారు.
ఆ,
కానీ అప్పట్లో నిమజ్జనం చేసే చేయకుండా కూడా వచ్చేసారంట పెద్దోళ్ళు ఊరు.
ఉమ్,
అది కూడా చెప్పేది మా తాత.
ఉమ్, ఏమని చెప్పారు?
ఆ ఈ మేము ఎట్టంటే అప్పుడు బంగారు పెట్టేది అమ్మనికి.
ఉమ్,
ఏ నుంచి సాకలు ఇంటికాడ నుంచి నడీదిలో పోయి ఆడ ఒప్పించేది మేము.
ఉమ్,
అంటే లిస్ట్ ఇస్తారు నగిరోళ్ళు మాకు నగలు, ఉద్యానం అని వెండి సామాన్లు నగలు అన్నీ ఇచ్చేది అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పట్లోనే పెట్టేవాళ్ళు.
అప్పట్లో పెట్టేది. మేము ఇప్పుడు భరాయించలేక పెట్టడం లే.
ఉమ్,
అవి పెట్టి ఆడ దింపుడు గల్లం దాకా బాధ్యత మాది.
ఉమ్,
దింపుడు గల్లం కాడ సాకల వాళ్ళకి ఇచ్చేస్తాం, వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు తెచ్చి నగిరికి ఒప్పించాల.
ఉమ్, ఉమ్,
బుధవారం మేము తెస్తాం, శుక్రవారం వాళ్ళు ఒప్పియాల.
ఉమ్,
అట్లన్నమాట అప్పుడు వంతులు.
ఉమ్. ఇప్పుడు గవర్నమెంట్ తీసేసుకునేది కాబట్టి అయిపోయింది.
అవి మనం అవి కొన్ని పోయినాయి, మేము ముగించుకున్నాంలే బంగారు.
ఉమ్,
మేము ఇత్తలు పెట్టేసుకొని పోతాం వాడి నుంచి, మేము బంగారు వేయము, ఇత్తలే పెట్టేసుకొని పోయేది.
ఉమ్, ఉమ్,
అట్టా అప్పట్లో అప్పట్లో కూడా అంత బంగారు పెట్టేటప్పుడు ఎవరో అప్పుడు మాసాపేట వాళ్ళు ఉండింది చాకల వాళ్ళుగా.
ఉమ్, ఉమ్,
ఆయన శాసగిన్ని మర్చిపోయినాడంట.
ఉమ్,
ఆమెకి ఎడం చేతి కుడి చేతి కుడి చేతి కత్తిస్తారు, ఏడ చేసగిన్నె పెడతారు.
గిన్నె.
ఆ చేసగిన్నె ఎత్తుకొని మర్చిపోయినాడు. ఈ నగలన్నీ తీసుకున్నాడు, అది మర్చిపోయినాడు. మర్చిపోయేటప్పటికే ఇంటికి వచ్చి అన్ని ఊరులు చూసుకున్నాడు, చేసగిన్నె లేదు. ఓయమ్మ ఇంకేమన్నా నగిరి కాడ అందులో బంగారు గిన్నె అయిపోయేది. ఇంకేమన్నా తెల్ల తెల్లారి మనం నగిరికాడికి పోలేమని చక్కపోయినాడంట.
ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఆ దిముడిగల్లం కాడికి. దిముడిగల్లం కాడికి పోయి ఆడ ఒక చెట్టు ఉండిందంట, ఆ చెట్టుకు గరుచుకోన్నాడంట. ఈ బంధువులందరినీ పిలుచుకుంటుందంట, ఈడ అన్ని గోళల్లో పెట్టుకోమని వాళ్ళ బంధువులు పిలుస్తుందంట.
పోలేరమ్మ
అందరికి బంతులు తీర్చి వడ్డిస్తా ఉండదంట. పోతురాజు అక్క నరవాసనక్క అన్నాడంట. నేను వాళ్ళ చెట్టుకు గరుచుకునే తెలుసు వచ్చిండేది. ఏ తమ్ముడో నేను ఇప్పుడు ఆడ నుంచే కదా వచ్చాను, ఇంకా స్థానానికి కూడా పోలేదు కదా, నేనేలే అన్నాడంట. సరేనక్క అని ఆయన పాటికి ఆయన అప్పుడు వచ్చిందంట. దీనిపై సింగులు పెట్టుకొని
గిన్నె తీసుకొని
గిన్నె ఎత్తుకొని ఏరా వచ్చావని అంట. ఏం లేదమ్మా చేత గిన్నె మర్చిపోయినాను, నాకు ఉప్పి ఇద్దరు తెల్లారి నేను ఎట చేసేదమ్మా అని అంట. అటైతే ఇద్దో నీ గిన్నె, ఇక్కడ ఈ మాదిరి జరుగుతా ఉండదని చెప్పావో ఏడన్నా నీ శిరుసు చారడొక్కలు అవుతుంది అన్నదంట సకలోడిని. చెప్పనమ్మా అట్టేనని వచ్చేసి వాడు ముసిలి వృద్ధాపి అయిపోయినాడంట. డౌట్ వచ్చిందంట వాడికి, ఇటు చెప్పింది కదా మనకు అని చుట్టాలకు గిట్టాలకు జాబులు వేసేసాడంట. అప్పుడు జాబులు కదా వేసేసి చుట్టాలని గిట్టాలని అందరు రప్పించేసాడంట.
అవునులే.
పాడి గీడి కట్టించాడంట. వాళ్ళందరూ అనుకుంటున్నారు వీడికి ఏం పిచ్చా ఏంది అనుకుంటున్నారంట. అయితే స్నానం చేశాడంట, పాడి మీద పడుకున్నాడంట. నేను ఎందుకు చెప్పాను, ఒకప్పట్లో నాకు ఈ మాదిరిగా జరిగింది, నాకు ఇట శాసనం ఇచ్చింది ఆ అమ్మ అన్నాడంట. దమ్మని పగిలిందంట తల. అప్పటి నుంచి జిమ్ముడు కళ్ళంకాడిపోయి నిమజ్జనం చేశారంటే మళ్ళా అడుగు పెట్టకూడదాడు,
ఎవరూ పెట్టకూడదు,
ఎవరూ పెట్టకూడదు.
మరి ఇప్పుడు అక్కడ నివాసం ఉండే స్థలాలు ఇల్లు
ఆ స్థలాలు ఆమె టైం ఎప్పుడో వాళ్ళు ఎందుకు పోతారు? ఆమె టైం ఆమె ఆడ ఉంటుందా? ఎప్పుడో వెళ్ళి ఉంటుంది. నిమజ్జనం చేయడమే, నిమజ్జనం చేసేదాకా ఉంటుంది ఆమెలో, మళ్ళీ ఉండదు, ఎట్టపోతుందో. ఆ అమ్మ సత్యం లేకుండా లేదు, ఆ అమ్మ లేని చోటు లేదు. మాకు మటుకు ఆ అమ్మే దేనికైనా ఆమె మీదనే చేస్తాం భారం. ఆమె మాకు.
అమ్మా, ఇప్పుడు జాతర ఇక్కడ అమ్మవారి దగ్గర బొమ్మను తయారు చేస్తారు కదా, ఇక్కడ ఏంది ఏం చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు అమ్మవారి బొమ్మని?
అమ్మవారి బొమ్మని చీకటితో తలస్నానం చేసి చెరువుకు పోతారు.
ఉమ్,
చెరువుకు పోతారు. చెరువుకు పోయి మట్టి లోడుకొని వస్తారు అమ్మవారికి వెంకటగిరి చెరువులో.
ఉమ్, ఉమ్,
అవి లోడుకొచ్చి ఆడ పసుపు నీళ్ళు చల్లి కింద పోస్తాం.
ఆ, ఉమ్,
కింద పోసి ఇసుకేసి బాగా పసుపు నీళ్ళతో కలిపేస్తాం.
ఆ, ఉమ్,
గట్టిగా ముద్ద చేసి గోతాలకి ఎత్తి పెట్టేస్తాం.
ఉమ్, ఉమ్,
బొమ్మని మొదలు ముందు పీటను తెస్తాం నగిరికాడ నుంచి.
ఉమ్,
పీటను తెచ్చి ఆ పీటకి బాగా పూజ చేసేసి పన్నీరుతో సెంటుతో అన్నిటితో కడుగుతాం పీట.
ఉమ్,
కడిగేసి లోపల పెట్టుకొని పసుపు కుంకుమ పూజించుకొని చీర గీర పెట్టి తొలి సాంగ్యం ఆమెకు మాది.
ఉమ్, ఉమ్. మీ దగ్గర నుంచి తులసి సాంగ్యం పెడతారు.
తొలి సాంగ్యం అది మాకు.
ఉమ్,
అప్పుడు అవన్నీ పెట్టి మా ఇంట్లో వాళ్ళమంతా టెంకాయలు కొట్టుకుంటాం.
ఉమ్, ఉమ్,
అందరం కొట్టుకునేస్తాం.
ఉమ్,
మళ్ళా పీట పూజ ఆగిన అయిపోయినాక పన్నెండు ఒకటిన్నర రావుకాలం కదా, పన్నెండు కాగతాలకి మట్టి మెత్తేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పటికి నిదానంగా అని రావుకాలం వస్తుందని మట్టి మెత్తేస్తారు.
ఉమ్, ఉమ్,
మట్టి మెత్తేసినాక ఇంకా ఆమె అంతా అయినాక రంగులు గింగులు రంగులు పడేదాకా ఏమి ఆ జోలికి బాం.
ఉమ్.
రంగులు పడ్డాక మళ్ళా సాంగ్యం ఇయ్యాల.
రంగులు అంటే ఏం రంగులు పడతారు?
అమ్మకి ముఖానికి అన్ని బొమ్మ పూర్తి అయిపోయినాక ముఖానికి రంగులు పడ్డాక మళ్ళీ అమ్మగారి సాంగ్యం ఇస్తాం.
ఆ, ఆ, ఆ,
చీర జాకెట్టు అన్నీ పూలమాల అన్నీ వేసి మళ్ళా రెండో సాంగ్యం అది మాది.
ఆ, ఆహా,
మళ్ళా అవి ఇస్తాం.
ఆ, ఆ,
మళ్ళా అమ్మ అంత చీర గీర కట్టేసి బయట వచ్చేసింది అనుకో, మళ్ళా పోయేటప్పుడు మళ్ళీ ఇంకో సాంగ్యం ఇస్తాం.
ఉమ్, ఉమ్,
పొట్టేళ్ళు నరుక్కుంటాము, మళ్ళా కొమ్మ వేస్తాము, మళ్ళా సాంగ్యం ఇస్తాం.
ఉమ్, ఆ, ఉహు,
సాంగ్యం చాకలోళ్ళ పిలుపుకి రావడము, కొమ్మ వేయడం, ముసుకేసేస్తాం అమ్మవారిని చూపించకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా ఇంటికాడ నల్లగుడ్డు పెట్టం, తెల్లగుడ్డే తెల్లగుడ్డే తెల్లగుడ్డుతోని పంపిస్తాం.
ఆ, అవును పెట్టరు. తెల్లగుడ్డ. ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ ముసుగేసి పంపించేస్తాం చాకల వాళ్ళతో కూడా.
ఉమ్,
అక్కడికి పోయి దింపుకున్నాక ఆడ కూడా మనమే.
ఉమ్,
వాళ్ళు మన అమ్మని ఆడికి పోయేటప్పటికి వాళ్ళు గాలి గంగలకు పోయి వచ్చేస్తారు చాకలోళ్ళు.
ఆ,
వాళ్ళు గాలి గంగలకు పోయేస్తే అప్పట్లో మాకు పుట్టేలి దిష్టి చుక్కకై.
ఆ,
ఇప్పుడు అన్ని గిరాకులు అయిపోయిలా పెద్ద కోడిని ఇస్తారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఆడ గొంతు నుల్లి వేసి నెత్తురు పడతారు.
ఉమ్, ఉమ్,
నెత్తురు పట్ పట్టుకొని వస్తాడు సాకలోడు.
ఉమ్.
అప్పుడు ఆ నెత్తురు సుక్క ఏడబెట్టాల.
ఎక్కడ పెడతారు? కంటి లోపల.
ఈ కొలికిలో ఈ లోపల పెట్టేసి నలుగురు తిప్పేస్తారు.
ఆ, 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 ఆ,
నలుగురు తిప్పేస్తారు. తిప్పేసి వీళ్ళు పక్కకు వచ్చేస్తారు మా వాళ్ళు.
ఉమ్,
ఇంకా జనాభా అక్కడ చూస్తారు కదా, మళ్ళా సప్రం మీదకి ఎత్తేస్తాం.
ఉమ్, ఉమ్,
నడిదిలో వస్తుంది. అప్పుడు కూడా మా వాళ్ళే ఉంటారు.
ఉమ్,
తీసుకుపోయి ఆడ దింపేస్తారు.
ఉమ్,
దింపేసి మేము వెళ్ళకొచ్చేస్తాం చాకల వాళ్ళకి ఒప్పించేసి.
ఉమ్,
కరెక్ట్గా మళ్ళా ఒంటి గంటకు పోతాం. మా వంతు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది చాకల వాళ్ళ వంతు అయిపోద్ది, మా వంతు వస్తుంది.
ఉమ్, ఉమ్,
మా వంతు రెండున్నర వరకు మేము ఉంటాం.
ఉమ్,
మళ్ళా ఇంటికి వస్తాం. మళ్ళా నాలుగు కరెక్ట్గా పోవాలి. మళ్ళా ఇంక ఈమె సపరం మీదకి ఎత్తను.
ఉమ్, ఉమ్,
ఈమెను ఎత్తుకొని దింపుడు గల్లం కాడకు పోయినామంటే ఇంకా మాకు సంబంధం లే, మేము పోకూడదు అంత కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాకల వాళ్ళే పోతారు.
ఎందుకు మీరు ఎందుకు పోకూడదు?
మేము పుట్టింటోళ్ళం, పోకూడదు అంటే ఆమె కాడ దీవెన పదాలు పాడతారు కదా, మేము అవి పోకూడదు.
ఆహా. ఉమ్, ఉమ్,
గివి ఏరు దాటి మేము పోము, పెద్దాళ్ళం కాడ ఇచ్చేస్తాం వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళు నిమజ్జనం చేసుకుంటారు. అది మా పరిస్థితి.
మీరు ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తున్నారు ఇట్లాగా?
మాకు తెలవదు నాయన, మా తాతలు మొదలుకోనంట.
ఉమ్, ఉమ్,
మా నాయన ఉన్నాడు. మా నాయన పోయినాక మా అన్నల తమ్ముళ్ళు వచ్చారు.
ఉమ్,
ఇప్పుడు మా అన్నల తమ్ముళ్ళు కొడుకులు వచ్చిండారు.
ఉమ్,
అట్టా తిరుగుతూ ఉండారు.
ఉమ్. మొత్తానికి మీరు అమ్మవారిని అమ్మవారిని మీ అమ్మగారింటి కాడి నుంచి పంపిస్తారు.
పంపిస్తాం, ఏడు నుంచి చేసి పంపిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏంటే మన సాంగ్యాలన్నీ ఇచ్చేసుకుంటాం.
ఉమ్.
ఆమెకి ఇయ్యాల్సినట్టు అన్నీ ఇచ్చేసుకుంటాం.
ఆహా.
ఇచ్చేసుకొని అప్పుడు పంపిస్తాం.
ఇప్పుడు మీ వయసు ఎంతమ్మా?
నాకు అయిపోయినాయి డెబ్బై రెండు.
ఆ, అంటే ఎనభై సంవత్సరాల నుంచి మీరే చేస్తున్నారు.
మా నాయన మొదలుకొని మాకు తెలుసు.
ఓహో.
మా తాత వాళ్ళు మాకు తెలదు, మా నాయనకి తెలిసి ఉండాల.
ఆ,
మా నాయన మట్టుకు మా నాయన చేసిన మొదలుకొని మాకు తెలుసు, చిన్నపిల్లకాయలంగా ఉండంగా.
మీకు తెలుసు. సరే.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వచ్చినా వీళ్ళే మళ్ళీ అల్లుళ్ళు చేస్తూ ఉండారు.
ఆహా.
అన్నల తమ్ముళ్ళ ఇదైపోయింది, అల్లుళ్ళకి వచ్చింది.
ఉమ్. చాలా మంచి విషయాలు చెప్పావమ్మా, చిన్న చితక విషయాలు చెప్పలేదు మీరు. నాకు తెలిసి వెంకటగిరిలో ఈ ఇలాంటి విషయాలు తెలుసుకున్న వాళ్ళు మొట్టమొదటి మేమే అయి ఉంటాం. మీ పేరమ్మా?
నాగమ్మ.
నాగమ్మ. మీ ఇల్లు ఇక్కడేనా?
ఇక్కడే ఉంటా నేను.
లోపలే. ఆహా.
శుక్రాన్ని శుక్రాన్ని దీపం పెట్టుకొని చేసుకోవద్దా అమ్మకే.
ఆ.